సార్ నేను అడగచ్చా సార్? నా పేరు రాధ.
అడగాలి, అడగచ్చా కదా, అడిగేసేయడమే.
అంటే ఒక్కోసారి అంటే ఎంత బ్యాలెన్స్ గా ఉందామన్నా ఒక్కోసారి అది అవ్వట్లేదు సార్. అంటే సడన్ గా కోపం ట్రిగర్ అవటం అలాగా అవుతుంది. అంటే ట్రై చేస్తున్నాము ఇదోటి మీద పర్లేదు, కానీ అది ఇంకా బాగా ఓవర్కమ్ చేసి మైండ్ స్టేబుల్ గా పెట్టుకోవాలి అని అది అవ్వట్లేదు sir.
So this is the important question. నిజంగానే చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. మనం ఎంత స్టేబుల్గా ఉన్నా, మనం ఎంత కంట్రోల్డ్గా ఉన్నా, మనం ఎంత ప్రశాంతంగా ఉండదలిచినా సమ్ టైమ్స్ బీపీ వచ్చేస్తుంది. అవునా? అవునా కాదు?
అవును సార్, బీపీ అదే అంటే మనం కరెక్ట్.
ఇక్కడ ఏం జరుగుతుంది? ఫస్ట్ ఇక్కడ ఏం జరుగుతుంది?
వస్తుంది గురూజీ. అవును.
మన సిస్టంలో ఏం జరుగుతుంది అర్థం చేసుకుందాం. మనం ఒక సిస్టమ్, మనం ఏంటి?
సిస్టమ్.
మనం ఒక వ్యవస్థ, మనం ఒక ఎందుకు రికార్డింగ్ పెట్టానా?
వ్యవస్థ.
మనం ఒక వ్యవస్థ. ఈ వ్యవస్థలో సభ్యులు ఉంటారా ఉండరా? ఒక వ్యవస్థ అంటే ఉంటారు కదా. ఆ వ్యవస్థలో ఉండే సభ్యులు నలుగురు ప్రధానమైన వాళ్ళు: బుద్ధి, ఆత్మ, దేహం, మనస్సు. చెప్పండి.
బుద్ధి, ఆత్మ, దేహం, మనసు.
బుద్ధి, మనస్సు, దేహం,
అనే ఈ నలుగురు సభ్యులు గల ఒక వ్యవస్థే నువ్వు. నువ్వెవరో
బుద్ధి,
నలుగురు సభ్యులు గల
చెప్పండి.
వ్యవస్థ
బుద్ధి,
బుద్ధి, ఆత్మ, దేహం, మనస్సు.
దేహం, మనసు.
మనస్సు.
సరే, ఇట్లా విడివిడిగా కాకుండా దేహం, మనస్సు, బుద్ధి, ఆత్మ.
దేహం,
దేహం, బుద్ధి,
దేహం, మనస్సు, బుద్ధి, ఆత్మ.
లేదా ఆత్మ, బుద్ధి, మనస్సు, దేహం, మీ ఇష్టం.
దేహం, మనసు, బుద్ధి, ఆత్మ.
సో ఈ నలుగురు వ్యవస్థలు, నలుగురు సభ్యులుండే వ్యవస్థే నువ్వు. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఇక్కడ నేను ప్రశాంతంగా ఉండాలి అనుకుంటున్నది ఎవరు ఈ సభ్యుల్లో?
మనస్సు, ఆత్మ, ఇంటెలిజెన్స్,
ఇది తెలియాలి. కాదు, ఆత్మ ఎప్పుడు ఆత్మకు ప్రశాంతత అక్కర్లేదు.
మనస్సు,
బుద్ధి అనుకుంటది, మనస్సు అయితే
మనస్సు.
మనసు.
మీరు ఫస్ట్ మీరు తెలుసుకోవాలి ఏంటంటే, నేను ప్రశాంతంగా ఉండాలి అనుకుంటుంది ఎవరు?
బుద్ధి.
బుద్ధి, బుద్ధి, బుద్ధి
బుద్ధి అనుకుంటుంది.
కానీ మనసు మాట వినదు.
అదే చెప్తున్నాను అండి, బుద్ధి అనుకుంటుంది, బుద్ధి ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేస్తుంది, బుద్ధి అనుకున్నది కాబట్టి. కానీ మనసు అనుకుందా?
అనుకోవట్లేదండి.
మనసు అనుకోలేదు. అర్థమవుతుందండి? ఈ రెండు మొగుడు పెళ్ళాం లాంటివి.
బుద్ధి మనసు ఎటువంటివి?
మొగుడు పెళ్ళాం
మొగుడు పెళ్ళాలి లాంటివి. బుద్ధి ఏం చెప్తుందంటే, ఒరే ఈరోజు లిమిట్ గా తిందాంరా అంటుంది. ఏమంటుంది?
లిమిట్ గా తినాలనుకుంటుంది.
లిమిట్ గా తినాలనుకుంటుంది. ఇంతలో ఒక ఫ్రెండ్ వస్తాడు, రా రా రెస్టారెంట్కి వెళ్దాం అంటాడు. అన్ని ఐటమ్స్ చూసేసరికి ఏమైపోయింది? అరే లిమిట్ గా తినాలరా, లిమిట్ గా తినాలరా అని బుద్ధి అంటుంది.
మనసు మారిపోతుంది.
పోవా తర్వాత రేపటి నుండి చూసుకుందాంలే అని చెప్పి కుమ్మేస్తారు.
మనస్సు.
అవునా కదా?
అవునండి.
ఎందుకు ఇలా జరుగుతుంది సిస్టంలో అంటే, మనం ఈ ఆత్మ, బుద్ధి, మనసు, దేహం ఈ నాలుగింటికి ఒక ఎయిమ్ని, ఒక నిర్దిష్టమైనటువంటి ఎయిమ్ని, ఒక నిర్దిష్టమైనటువంటి లక్ష్యాన్ని నువ్వు ఇవ్వలేకపోయావు. అర్థమైందా? అర్థమైందా? అర్థం కాలేదా?
అర్థమైంది.
నలుగురైన సభ్యులు, టీం అంటే నువ్వు కూడా ఉన్నావు కదా. This is the team, you are also a team member, అవునా కదా?
అవునండి.
Those are all supporters to you. వాళ్ళందరూ ఎవరు? దేహము, మనస్సు, బుద్ధి, ఆత్మ ఏంటి నీకు సపోర్టర్స్.
సపోర్టర్స్. ఒకరితో ఒకరు సపోర్ట్.
అవునా కదా? నేను చెప్తుంది అర్థమైందమ్మా? అడిగిన వాళ్ళకి అర్థమవుతుందా? ప్రశ్న అడిగిన వాళ్ళకి, ప్రశ్న అడిగిన వాళ్ళకి అర్థమవుతుందా నేను చెప్తుంది?
ఒకరు
అర్థమైంది సార్.
అర్థమవుతుందా? అర్థం చేసుకోండి, లేదంటే నన్ను మళ్ళీ అడగచ్చు, ఇబ్బంది లేదు. ఇప్పుడు ఇక్కడ జరిగేటటువంటి అంశం ఏంటంటే, మనం ఈ నాలుగింటికి కలిపి ఒక కమాండ్ ఇవ్వాలి. చెప్పండి,
ఈ నాలుగింటికి కలిపి కమాండ్.
నాలుగిటికి కలిపి ఒక కమాండ్.
నాలుగింటికి కలిపి
You are failing in that. మీరు ఫెయిల్ అయ్యేది ఆ అంశంలో. అర్థమైందండి? కానీ మనం ఏం చేస్తాము, బుద్ధి ఏమనుకుంటుంది, ప్రశాంతంగా ఉండాలనుకుంటుంది, తప్పేముంది. కానీ మనసు కూడా అనుకోవాలని రూల్ ఏం లేదు కదా. ఇప్పుడు ఇంట్లో నలుగురు ఉన్నారు అంటే వాడు పొద్దున్నే లేవాలనుకుంటాడు, మిగిలిన వాళ్ళందరూ అలా అనుకోవాలని రూల్ ఉందా? ఉందా?
అనుకో
లేదు.
లేదు.
లేదండి.
కానీ నలుగురికి ఒక సమస్య వచ్చిందండి, నలుగురికి ఒక హెల్త్ ఇష్యూ వచ్చింది అనుకోండి, అప్పుడు నలుగురు డిసైడ్ అవుతారు, అమ్మో మనం ఆరోగ్యంగా ఉండాలి అని. ఆ నలుగురు ఏం చేస్తారు, ఇక రేపటి నుండి పొద్దున్నే లేవడం, జాగింగ్లు చేయడం, యోగాలు చేయడం అన్నీ చేస్తారు. అవునా కదా?
అవునండి.
అవును.
మనం నువ్వు ప్రశాంతంగా ఉండాలి అని అనుకోవడం అనే దాన్ని సంకల్పం అనరు, దాన్ని ఏమంటారు? కోరిక అంటారు. ఏమంటారు దాన్ని?
కోరిక.
కోరిక అంటారు.
కోరిక అంటారు. ఎందుకు? ఇక్కడ నాలుగు అనుకోవట్లా, కేవలం బుద్ధి మాత్రమే అనుకుంటుంది.
అర్థమైందండి? బుద్ధి మాత్రమే అనుకుంటే దాన్ని ఏమంటారు?
అవును.
కోరిక అంటారు. అదే నాలుగు అనుకున్నాయి అనుకోండి, నాలుగిటికి నువ్వు లక్ష్యాన్ని ఇచ్చేసావు అనుకోండి, దాన్ని సంకల్పం అంటారు.
సంకల్పం.
సంకల్పం.
సో మనం ఎప్పుడు కోరికలు కోరకూడదు, సంకల్పాలు చేయాలి. అర్థమైందా? సంకల్పాలు చేస్తే మన లోపల ఉండేటటువంటి సిస్టమ్ పనిచేస్తుంది. కోరికలు కోరితే మన లోపల ఉండేటటువంటి ఒక అంశం మాత్రమే ఫోకస్ అవుతూ ఉంటుంది. అలా ఒక అంశం, ఇప్పుడు ఈ 5 వేళ్ళు ఉన్నాయి, ఒక వేలుతో ఏమైనా చేయగలమా?
చేయలేము.
చేయలేదు.
5 వేళ్ళు కలిస్తేనే కదా ఏమైనా చేయగలం. అలాగే సంకల్పాలు చేయాలి మనం. చెప్పండి,
సంకల్పాలు.
సంకల్పాలు చేయాలి మనం.
చెయ్యాలి మనం.
సంకల్పాలు చేస్తే then you can control your mind easily. అర్థమైందా? It is easy. అర్థమైందండి? సమస్య చాలా తేలిక. మీకు అది దాని సీక్వెన్స్ అర్థమైతే, దాని మూలం మీకు అర్థమైతే సమస్య నుండి బయటకు రావడం చాలా తేలిక. ఇప్పుడు ఈ మాట అనగానే చాలా మందికి ఏమనిపిస్తుంది? సంకల్పాలు చేయకూడదంటే
సంకల్పం ఎలా?
మేము నిస్సంకల్పంగా ఉండాలి కదా, సంకల్పరహితంగా ఉండాలి, అసలు కోరికలే ఉండొద్దంటారు. ఆ కోరికలు ఉండొద్దు అనగానే ఉన్నవాడికి విన్నవాళ్ళకి కోరికలు లేకుండా పోయినాయి. ఏమంటే నేను ఒక విషయం చెప్పమంటారా?
చెప్పండి.
సాధు సన్యాసికైనా సరే కోరికలు జనరేట్ అవుతాయి. అర్థమైందా?
అర్థం.
When you know human mechanism then you understand this. పరమ సాధు ఋషులకు కూడా కోరికలు జనరేట్ అవుతాయి. ఎందుకు? మైండ్ ఉంది కదా.
అవును.
మైండ్ అనేది ఏంటి?
కోరికలను జనరేట్ చేస్తుంది.
Mission. It is a mission to generate desires. That's why we call it as మనహ. మనహ అంటే ఏంటి? తలంపులు అని. అర్థమైందండి? మనహ అంటే ఏంటి? తలంపులు, కోరికలు, కోరికలకి నిలయం, భావాలకు నిలయం.
తలంపులు.
It has so many feelings. అర్థమైందా? అర్థమవుతుందని నేను చెప్తుంది.
అర్థమవుతుంది.
మనసున్నాక కోరికలు కోరకుండా ఎలా ఉంటామండి? ఇప్పుడు దాని అర్థం ఎట్లా ఉంటుందంటే, కాళ్ళు ఉన్నాయి, కాళ్ళు దేనికి ఉన్నాయి?
నడవడానికి.
నడవడానికి ఉన్నాయి. నడవకూడదు అంటే
అది విరుద్ధంగా ఉంటుంది.
కాళ్ళు ఎందుకు ఉన్నాయి అప్పుడు ఇంకా? సో మనం అర్థం చేసుకోవాల్సిన పద్ధతి ఏంటంటే, మనసున్నది కోరికల్ని జనరేట్ చేయడానికి, కానీ నేనేం చేస్తానంటే సంకల్పం చేసి మనస్సు యందు ఆ కోరిక అనే భావాన్ని తుడిచేస్తా.
సంకల్పం చేత. సంకల్పం ఎప్పుడైతే చేస్తావో మనసుకి ఇక కోరిక జనరేట్ అవ్వదు. ఎందుకు? మనసుకు కూడా ఒక లక్ష్యాన్ని ఇచ్చేసాం మనం. అర్థమైందండి? ఆ లక్ష్యం ఇవ్వడంలో మీరు ఫెయిల్ అయ్యారు కాబట్టి మీరు ప్రశాంతంగా ఉండాలనుకున్నా ప్రశాంతంగా ఉండలేకపోతున్నాం మనం. సో ఎప్పుడైతే మీరు ఈ నాలుగు వ్యవస్థలకి కలిపి ఒకే లక్ష్యాన్ని మీరు నిర్దేశించగలిగినప్పుడు then you will be able to control your all senses. అర్థమైందండి? అర్థమైందా? ఇది లాజిక్ అనమాట. ఈ లాజిక్ మనం ప్రాక్టీస్లో పెట్టాలంటే కంపల్సరీ భగవద్గీతని మనం అర్థం చేసుకోవాలి.